ఎట్లా చేసిన జంప్ జంప్ ఎట్లా చేసిన?
ఏ ఇస్మాయిల్ మేకింగ్ చేస్తున్నారు లేదా?
సార్ ఇగో చేస్తున్నా.
రమణ జంప్ చేస్తానంట, ఆలోచి పెడదామా? ఓకే. వచ్చిందా? ఓకే రైట్, ఇక్కడ పెడదామా? రైట్ ఓకే. దా ఇస్మాయిల్ ఇక్కడికి రా, కట్ తీసుకో. మీరు ముందు ఎవరున్నారు, వెనక ఉన్నారు? ఉన్నారా? మీరు రైట్ సైడ్, అక్కడ నుంచి రైట్ సైడ్ జంప్ అయిపోవాలి. రైట్ కుమార్ మీరు ఇటు వెళ్ళిపోవాలి. రైట్ బండపైకి వెళ్ళిపోండి, మ్యాక్సిమం వెళ్ళిపోండి. జారి జారిపోయారు.
జారుతారు, నాకు ఎలా చూస్తున్నాను ఇక్కడ వైర్లు ఉన్నాయి.
తీసేదే ఉండదు మా దాంట్లో.
మిగతా వాళ్ళంతా ఇటు వచ్చేసేయండి.
వెళ్ళిపోండి మహేష్, వెళ్ళాలి, మొత్తం అంత పైకి వెళ్ళిపోవాలి. నేను కూడా వచ్చాను.
ఆ, ఆ, అక్క
అక్కడి నుంచి
పైకి పైకి వెళ్ళిపో, పైకి వెళ్ళిపో మహేష్, పైకి వెళ్ళిపో, పైకి వెళ్ళిపో, పైకి వెళ్ళిపో.
నుండే తీస్తా.
మేడి చెట్టు.
ఓకేనా అన్న? రాఖీ బాయ్ చూస్తున్నావా? రాఖీ ఎక్కడున్నావు? ఇగో ఇటు వచ్చిన తర్వాత ఇది దిగి ఇటు వెళ్ళండి వైర్ దిక్కు. ఇంతకుముందు
ముంగడికెళ్ళి కదా, రైట్.
ఇంతకుముందు
నేను ముంగడికెళ్ళి రైట్ తీసుకోవాలి కదా.
నువ్వు ఇటు వెళ్తే అయిపో.
రైట్.
ఓకేనా?
ఓకే పద, మీరు పదండి, పైకి పదండి. ఏమి నిలబడ్డారు భోజనాలు నిలబడ్డట్టు? క్యూ ఏదేమన్నా? పదండి, అటు పదండి, పైకి పదండి. నేను కూడా వస్తున్నా.
గుర్తు పెట్టుకో అక్కడి నుంచి.
ఉమ్.
మామూలుగా పట్టుకోండి.
తొందరగా దా, దా, పద పద. మీరు పక్కకి రావాలి, మీ మీద పడతారు వచ్చేవాళ్ళు. రావాలి,
ఇటు వచ్చి తీసుకొస్తున్నారు.
ఇటు కెమెరాకి బ్యాక్ సైడ్ రండి.
మొత్తం ఇటే వస్తారు వాళ్ళు. పైకి వెళ్ళండి.
రోలింగ్.